భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 330 యొక్క వివరణ. భారత రాజ్యాంగంలో భాగం 16 కొన్ని తరగతులకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలు ఆర్టికల్ 330ని కలిగి ఉంది. ఇది ప్రజల సభలో లోక్సభ షెడ్యూల్డ్ కులాలు, ఎస్సీలు మరియు షెడ్యూల్డ్ తెగలు, ఎస్టీలు కోసం సీట్ల రిజర్వేషన్ను అందిస్తుంది. దేశంలోని అత్యున్నత ప్రజాస్వామ్య వేదికలో చారిత్రాత్మకంగా వెనుకబడిన మరియు అణగారిన వర్గాలకు తగిన ప్రాతినిధ్యం కల్పించాలనే రాజ్యాంగ నిర్మాతల దార్శనికతను ఈ నిబంధన ప్రతిబింబిస్తుంది. 1. ఆర్టికల్ 330 యొక్క ఉద్దేశ్యం మరియు స్ఫూర్తి. ఆర్టికల్ 330 యొక్క ప్రాథమిక లక్ష్యం షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగలకు రాజకీయ న్యాయం మరియు సమ్మిళితత్వాన్ని పొందడం. ఈ వర్గాలు చాలా కాలంగా సామాజిక వివక్ష, ఆర్థిక వెనుకబాటుతనం మరియు రాజకీయ నిర్లక్ష్యంతో బాధపడుతున్నందున శాసనసభలలో రిజర్వేషన్లు ప్రజాస్వామ్య ప్రక్రియలో వారి గొంతులు నిశ్శబ్దం కాకుండా చూస్తాయి. ఇది కేవలం రక్షణాత్మక చర్య మాత్రమే కాదు, ప్రజాస్వామ్య నిర్మాణాన్ని మరింత ప్రాతినిధ్యం మరియు భాగస్వామ్యాన్ని కల్పించడం ద్వారా బలోపేతం చేయడానికి ఒక యంత్రాంగం కూడా. 2. సీట్ల రిజర్వేషన్ క్లాజు 1. ప్రజాసభలో కొన్ని సీట్లు ఈ క్రింది వారికి రిజర్వ్ చేయబడాలని ఆర్టికల్ 330(1) నిర్దేశిస్తుంది. ఏ. షెడ్యూల్డ్ కులాలు, ఎస్సీలు. బి. షెడ్యూల్డ్ తెగలు, ఎస్టీలు, అస్సాం స్వయం ప్రతిపత్తి జిల్లాలలోని వాటిని మినహాయించి, మరియు సి. ప్రత్యేకంగా అస్సాం స్వయం ప్రతిపత్తి జిల్లాలలోని షెడ్యూల్డ్ తెగలు. అస్సాం స్వయం ప్రతిపత్తి జిల్లాల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం ఈశాన్యంలోని ప్రత్యేక సామాజిక రాజకీయ పరిస్థితులను హైలైట్ చేస్తుంది. ఇక్కడ గిరిజన వర్గాలు రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్ కింద ప్రత్యేక రక్షణలను అనుభవిస్తాయి. 3. అనుపాత ప్రాతినిధ్యం క్లాజు 2. ప్రతి రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో ఎస్సీలు మరియు ఎస్టీలకు రిజర్వ్ చేయబడిన సీట్ల సంఖ్య ఏకపక్షం కాదు. ఇది దామాషా సూత్రంపై ఆధారపడి ఉంటుంది. ఒక రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలోని మొత్తం సీట్లకు రిజర్వ్ చేయబడిన సీట్ల నిష్పత్తి ఆ ప్రాంతం మొత్తం జనాభాకు ఎస్సీ ఎస్టీ జనాభా నిష్పత్తికి దాదాపు సమానంగా ఉండాలి. ఉదాహరణకు, ఒక రాష్ట్ర జనాభాలో షెడ్యూల్డ్ కులాలు 15% ఉంటే, ఆ రాష్ట్రానికి లోక్సభలో కేటాయించిన సీట్లలో దాదాపు 15% వారికి రిజర్వ్ చేయబడతాయి. ఇది జనాభా వాస్తవాలకు అనుగుణంగా రిజర్వ్ సీట్ల న్యాయమైన పంపిణీని నిర్ధారిస్తుంది. 4. అస్సాం స్వయం ప్రతిపత్తి జిల్లాలకు ప్రత్యేక నియమం క్లాజు 3. అస్సాం స్వయం ప్రతిపత్తి జిల్లాలలో షెడ్యూల్డ్ తెగల కోసం రాజ్యాంగం ఒక ప్రత్యేకమైన నిబంధనను చేసింది.
వారి జనాభా నిష్పత్తి సాపేక్షంగా తక్కువగా ఉన్నప్పటికీ వారికి రిజర్వ్ చేయబడిన సీట్ల సంఖ్య అస్సాం మొత్తం జనాభాకు సంబంధించి వారి జనాభా నిష్పత్తి కంటే తక్కువగా ఉండకూడదు. ఈ రక్షణాత్మక అంశం రాజ్యాంగ పథకాల కింద సామాజిక సాంస్కృతిక గుర్తింపును రక్షించే ఈ ప్రత్యేక గిరిజన సమూహాల ప్రాతినిధ్యం తక్కువగా ఉండకుండా నిరోధిస్తుంది. 5. రిజర్వేషన్ల ఆధారంగా జనాభా వివరణ. రిజర్వ్డ్ సీట్లను లెక్కించడానికి ఉపయోగించాల్సిన జనాభా గణాంకాలు చివరిగా ప్రచురించబడిన జనాభా గణనలో నమోదు చేయబడినవని ఆర్టికల్ 330 స్పష్టం చేస్తుంది. అయితే 2026 తర్వాత వరకు డీలిమిటేషన్పై రాజ్యాంగ స్తంభన కారణంగా కొత్త జనాభా లెక్కల డేటా 2026 తర్వాత అధికారికంగా విడుదలయ్యే వరకు 2001 జనాభా లెక్కల గణాంకాలు సూచన బిందువుగా కొనసాగుతాయి. జనాభా పెరుగుదల రేటులో తేడాలు ఉన్నప్పటికీ ప్రాతినిధ్య పరంగా రాష్ట్రాల మధ్య సమతుల్యతను కొనసాగించడానికి ఈ స్తంభన ప్రవేశపెట్టబడింది. 6. రాజ్యాంగ ప్రాముఖ్యత. ఆర్టికల్ 330 ఒక వివిక్త నిబంధన కాదు. ఇది విస్తృత రాజ్యాంగ చట్టంలో భాగం. ఇందులో ఇవి ఉన్నాయి. ఆర్టికల్ 332 రాష్ట్ర శాసనసభలలో రిజర్వేషన్. ఆర్టికల్ 334 రిజర్వేషన్పై కాలపరిమితి క్రమానుగతంగా పొడిగించబడింది మరియు రిజర్వ్ చేయవలసిన ఖచ్చితమైన నియోజకవర్గాలను నిర్ణయించే డీలిమిటేషన్ కమిషన్ల వ్యవస్థ. ఈ నిబంధనలు కలిసి రాజకీయాల్లో నిశ్చయాత్మక చర్యకు రాజ్యాంగం యొక్క నిబద్ధతను ప్రదర్శిస్తాయి. నిజమైన సమానత్వానికి అధికారిక హక్కుల కంటే ఎక్కువ అవసరమని గుర్తిస్తాయి. దీనికి అర్థవంతమైన భాగస్వామ్యం అవసరం. 7. విమర్శలు మరియు చర్చ. ఆర్టికల్ 330 ఎస్సీలు మరియు ఎస్టీలకు సాధికారత కల్పించడంలో కీలక పాత్ర పోషించినప్పటికీ కొన్ని విమర్శలు మిగిలి ఉన్నాయి. రాజకీయ రిజర్వేషన్లు ఎల్లప్పుడూ గణనీయమైన సామాజిక అభ్యున్నతిగా అనువదించబడలేదని విమర్శకులు వాదిస్తున్నారు. రిజర్వేషన్ కాలాలను పదే పదే పొడిగించడం వాస్తవానికి 10 ఏళ్లపాటు ఉద్దేశించబడింది. సామాజిక సమానత్వాన్ని సాధించడంలో కొనసాగుతున్న సవాళ్లను ప్రతిబింబిస్తుందని మరికొందరు భావిస్తున్నారు. అయితే అటువంటి రిజర్వేషన్లు లేకుండా ఈ వర్గాలకు పార్లమెంటులో ప్రాతినిధ్యం తక్కువగా ఉంటుందని సమర్థకులు వాదిస్తున్నారు. ముఖ్యంగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 330 భారతదేశ ప్రజాస్వామ్య మరియు సామాజిక న్యాయ చట్టానికి మూలస్తంభం. లోక్సభలో షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల ప్రాతినిధ్యం కల్పించడం ద్వారా ఇది సమ్మిళిత ప్రజాస్వామ్యం మరియు సమాన అవకాశాల వాగ్దానాన్ని నెరవేరుస్తుంది. దాని వ్యవధి మరియు ప్రభావంపై చర్చలు కొనసాగుతున్నప్పటికీ చారిత్రాత్మకంగా అణగారిన వర్గాలకు స్వరం ఇవ్వడంలో దాని పాత్ర అమూల్యమైనది. సారాంశంలో ఆర్టికల్ 330 ప్రజల ప్రభుత్వం, ప్రజలచే, ప్రజల కోసం అనే సూత్రాన్ని సమాజంలోని అత్యంత వెనుకబడిన వర్గాలను కూడా కలిగి ఉన్న వాస్తవికతగా మారుస్తుంది.
భారత సంవిధానము భాగము 16. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ 330. అనుసూచిత కులములకును అనుసూచిత జనజాతులకును లోకసభలో స్థానములను ప్రత్యేకించుట. 1. లోక్సభలో ఈ క్రింది వారికి స్థానములు ప్రత్యేకించబడవలెను. ఏ. అనుసూచిత కులములకు. బి. అస్సాము యొక్క స్వాయత్త జిల్లాలలోని అనుసూచిత జనజాతులు మినహా అనుసూచిత జనజాతులకు మరియు సి. అస్సాము యొక్క స్వాయత్త జిల్లాలలోని అనుసూచిత జనజాతులకు. 2. ఏదేని రాజ్యమునందు లేక సంఘ రాజ్యక్షేత్రమునందు ఖండము 1 క్రింద అనుసూచిత కులములకు లేక అనుసూచిత జనజాతులకు ప్రత్యేకించబడిన స్థానముల సంఖ్యకును లోక్సభలో ఆ రాజ్యమునకు లేక సంఘ రాజ్యక్షేత్రమునకు కేటాయించబడిన మొత్తము స్థానముల సంఖ్యకును గల అనుపాతము ఆ రాజ్యములోని లేక సంఘ రాజ్యక్షేత్రములోని అనుసూచిత కులముల యొక్క లేక సందర్భానుసారముగా ఆ రాజ్యములోని లేక సంఘ రాజ్యక్షేత్రములోని లేక రాజ్యము యొక్క భాగములోని లేక సంఘ రాజ్యక్షేత్రము యొక్క భాగములోని అనుసూచిత జనజాతుల జనాభాకును ఆ రాజ్యము యొక్క లేక సంఘ రాజ్యక్షేత్రము యొక్క మొత్తము జనాభాకును గల అనుపాతమునకు సాధ్యమైనంత దరిదాపుగా ఉండవలెను. 3. ఖండము 2 లో ఏమియున్నప్పటికీ అస్సాము రాజ్యమునందలి స్వాయత్త జిల్లాలోని అనుసూచిత జనజాతులకు లోక్సభలో ప్రత్యేకించబడిన స్థానముల సంఖ్యకును ఆ రాజ్యమునకు కేటాయించబడిన మొత్తము స్థానముల సంఖ్యకును గల అనుపాతము సదరు స్వాయత్త జిల్లాలలోని అనుసూచిత జనజాతుల జనాభాకును రాజ్యము యొక్క మొత్తము జనాభాకును గల అనుపాతమునకు తక్కువ కాకుండా నుండవలెను. విశదీకరణ. ఈ అనుచ్ఛేదములో మరియు 332వ అనుచ్ఛేదములో జనసంఖ్య అను పదమునకు కట్టకడపటిదియు అందుకు సంబంధించిన అంకెలు ప్రచురించబడినట్టిదియు అగు జనగణనలో అభినిశ్చితమైన జనసంఖ్య అని అర్థము. అయితే ఈ విశదీకరణలో కట్టకడపటిదియు అందుకు సంబంధించిన అంకెలు ప్రచురించబడినట్టిదియు అగు జనగణనకు గల నిర్దేశము 2026వ సంవత్సరము పిమ్మట చేయబడు మొదటి జనగణనకు సంబంధించిన అంకెలు ప్రచురించబడు వరకు 2001వ సంవత్సరపు జనగణనకు నిర్దేశమైనట్లు అన్వయించుకొనబడవలెను. The Constitution of India. Part 16. Special provisions relating to certain classes. Article 330. Reservation of seats for scheduled castes and scheduled tribes in the House of the People. 1. Seats shall be reserved in the House of the People for A. The scheduled castes. B. The scheduled tribes except the scheduled tribes in the autonomous districts of Assam, and C. The scheduled tribes in the autonomous districts of Assam.
2. The number of seats reserved in any state or union territory for the scheduled castes or the scheduled tribes under Clause 1 shall bear, as nearly as may be, the same proportion to the total number of seats allotted to that state or union territory in the House of the People as the population of the scheduled castes in the state or union territory, or of the scheduled tribes in the state or union territory, or part of the state or union territory, as the case may be, in respect of which seats are so reserved, bears to the total population of the state or union territory. 3. Notwithstanding anything contained in Clause 2, the number of seats reserved in the House of the People for the scheduled tribes in the autonomous districts of Assam shall bear to the total number of seats allotted to that state a proportion not less than the population of the scheduled tribes in the said autonomous districts bears to the total population of the state. Explanation. In this article and in Article 332, the expression population means the population as ascertained at the last preceding census of which the relevant figures have been published. Provided that the reference in this explanation to the last preceding census of which the relevant figures have been published shall, until the relevant figures for the first census taken after the year 2026 have been published, be construed as a reference to the 2001 census.